నమస్కారం. ఒక్క సంగీతమేదో పాడునట్లుగా భాషించునప్పుడు వినిపించు భాష, రసభావముల సమర్పణ శక్తి ఎందున సమర భాషకు దీటైన తెలుగు భాష, భాషలొక పది తెలిపిన ప్రభువు చూచి భాష ఎననెత్తి అని చెప్పబడిన భాష అంటూ తెలుగు భాష ప్రాశస్త్యాన్ని ఎంతో చక్కగా వివరించినటువంటి కవి సమ్రాట్. ఆంధ్ర ప్రసక్తి, ఆంధ్ర పౌరుషం పై చాలా విశిష్టమైనటువంటి కావ్య రచన చేసినటువంటి ఒక సాహితీ విరాట్ స్వరూపం కవి సామ్రాట్ కళాప్రపూర్ణ డాక్టర్ విశ్వనాథ సత్యనారాయణ వారి యొక్క జయంతి సందర్భంగా, ఎందుకంటే 10 సెప్టెంబర్ 1895న నందమూరిలో జన్మించినటువంటి ఒక విశిష్ట కవి, ఒకే ఒక్కడని చెప్పచ్చు సాహితీ ప్రక్రియ అన్నిటి మీద. ఎందుకంటే ఒక కావ్య పరిమళం అని చెప్పేటువంటి వ్యాసాల సమాహారంలో ఎంత విశిష్టమో, ఆయన ఈ సాహిత్యంలోని, ఆంధ్ర సాహిత్యంలోని అన్ని ప్రక్రియల్లోనూ రచనలు చేసినటువంటి అగ్రగణ్యుడిగానే కాదు, సాహిత్య సంద్రాన్ని అవపోసపట్టిన అగస్త్యుడు కూడా. తెలుగు భాష ఒక విశిష్టమైనటువంటి శిఖరాయమానమైనటువంటి కవిగా, సాహితీ విశ్వంకి నాథుడిగా ఒకే ఒక్కడు విశ్వనాథుడు, ఏకవీర విశిష్ట కావ్యకర్త. అటువంటి కళాప్రపూర్ణ పద్మభూషణ్, విశిష్ట సాహితీ చతుర్ముఖుడు, కళాప్రపూర్ణుడు అయినటువంటి విశ్వనాథకు ప్రత్యేకమైనటువంటి సాహితీ నివాళులర్పిస్తూ, సహృదయ నివాళులర్పిస్తూ, ఆయన చేపట్టినటువంటి ప్రక్రియలు ఏదనడమే కాదు, ఆయన నవల ఎంత విశిష్టమైందంటే వేయి పడగలు. ఆ వేయి పడగల నవలను మన మాజీ ప్రధాని బహుభాషావేత్త పివి నరసింహారావు గారు హిందీలోకి సహస్రఫణ్గా అనువదించడం కవి సామ్రాట్కు లభించిన అరుదైన గౌరవం. అంతేకాదు, అలా నన్నయ్యకు లేరు తిక్కనకు లేరు అంటూ ఎంతో గర్వంగా దిషణాహంకారంగా చెప్పుకున్నటువంటి ఒక భాషా ఔన్నత్య శిఖరం విశ్వనాథ.
ఆయన రామాయణ కల్పవృక్షం ఎంత గొప్ప విశిష్టమైనటువంటి కల్పనలతోటి ఆయన యొక్క ఆంధ్ర పౌరుషం, ఆంధ్ర ప్రశస్తి, శ్రీమద్ రామాయణ కల్పవృక్షం, వేయి పడగలు, విశ్వనాథం మధ్యాక్కర్లు, ఈ రచనలన్నింటినీ కూడా కేంద్ర సాహిత్య అకాడమీ విశిష్టమైన బహుమతి అందుకోవడమే కాదు, ఆయన రామాయణంలో ఎంత విశిష్టమైనటువంటి ఆ కల్పన, ఒక కొత్త రకమైనటువంటి ఒక అభివ్యక్తి, అవన్నీ కూడా ఎందుకు మళ్ళీ రాసిన రామాయణం రాస్తారని చదివింది చదువుతారు అంటే, తనదైన అనుభూతి తనదిగాన తలచిన రామునే తలచద నేను అంటూ ఆ రాముడి యొక్క విశిష్ట ఔన్నత్యాన్ని ఈ రామాయణ కల్పవృక్షంలో రాయడం ఎంత గొప్ప విశేషంగా మనం చెప్తూ ఉంటాం. అంతేకాదు, ఆయన తెలుగు భాష యొక్క ఆ నుడికారానికి జ్ఞానపీఠ అవార్డు అందుకున్నటువంటి తొలి తెలుగుకి జ్ఞానపీఠం ఎక్కించినటువంటి ఒక విశిష్ట కవి. 1972లో జ్ఞానపీఠం అందుకోవడం ఆ లోకోత్తరమైన ప్రతిభ అది. 1976 నుంచి మనకి భౌతికంగా లేకున్నా ఆయన యొక్క కావ్యాలు, ఎందుకంటే ఆ వేయి పడగలు ఒక్కటి చాలు ఎప్పటికీ కూడా, రామాయణ కల్పవృక్షం ఒక్కటి చాలు. అంతేకాదు, ఆయన కిన్నెరసాని పాటలు పరవశాలుగా చేసేటువంటి ఒక కావ్య ప్రతిభ అంటే అది కిన్నెరసాని పాటలు అని చెప్పచ్చు. అంతేకాదా, స్వయంగా సభల్లో కూడా ఆయన గానం చేసి జనాల్ని పరవశం చేసేవారు ఆయన. అటువంటి విశిష్టమైతే ఆయన తన యొక్క భార్య మరణానికి ఆ స్మృతిగా ఎల్జీగా రాసినటువంటిది వరలక్ష్మి త్రిశతి, అది కూడా ఒక విలక్షణమైనటువంటి కరుణరస ప్రధానమైనటువంటి కావ్యం, ఆ కవితామయంగా చెప్పచ్చు దాన్ని. ఆయన దిండు కింద పోకచెక్క ఒక నవలాకారుడుగా, బద్దన్న సేనాని రాసిన గొప్ప కవిగా, నవలా రచయితగా, పులుల సత్యాగ్రహం అనేటువంటి ఒక నవలే కాదు, కడిమి చెట్టు అది చాలా ఎంతో ప్రఖ్యాతమైనటువంటిది. అంతేకాకుండా విష్ణు శర్మ ఇంగ్లీషు చదువు ఒక హాస్యరసమైనటువంటి చమత్కారం కూడా, ఆహా ఓహో అంటూ ఆ రచనలు కూడా ఆహా ఓహోలు కూడా ఒక విలక్షణమైనటువంటి ఒక వర్ణనా శైలి ఉంటుంది. ఆయన దేశం పట్టనంత మహాకవి అని పొగడబడినటువంటి వాడు ఈ కవి సమ్రాట్. నాది వ్యవహారిక భాష, అందరి ఆ శైలి చాలా విలక్షణమని సగర్వంగా చెప్పుకున్నవాడు. ఆ వేయి పడగలు నవ్య ప్రాచీన నవ్య నవ్యుడు అని చెప్పుకున్నటువంటి విశిష్టమైనటువంటి ఈ కవి కనుకనే ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడు. భ్రష్టయోగి కవిత్వం ఒక యోగంగా, అష్టాంగ యోగ ప్రసిద్ధంగా మనకి ఉంటుంది. చమత్కారం వినా కవిత్వం నాస్తి అన్నది ఆరోక్తి. ఈయన రచనలన్నింటిలో కూడా ఆ చమత్కారం కావ్య పరిమళాన్ని అందిస్తూనే ఉంటుంది. ఎన్నో ప్రయోగాలు, అన్ని ప్రయోగాలు ఎన్నని చెప్పగలం. ఒక జాను తెలుగు ప్రీతిమంతమైనటువంటి సాహిత్యం, ఆ భావ తీవ్రత ఇవన్నీ కూడా, ఎందుకంటే చెళ్ళపిళ్ళ వారి శిష్యుడు అవ్వడమే గొప్ప విషయంగా ధిషణాహంకారంగా చెప్పుకున్నటువంటి విశ్వమన్ పట్టనంత కవి గనక ఆ విశ్వనాథ్కి ఎప్పుడూ కూడా మనం ఒక వినమ్రమైనటువంటిది ఇవ్వాలి. ఎందుకంటే భాషా ఔన్నత్యానికి ఆయన ఇచ్చినటువంటి ఆంధ్ర ప్రశస్తి ఇచ్చినటువంటి గొప్ప లక్షణం కనుక ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.